నమస్తే, welcome to R T V Telugu. ప్రస్తుతం నాతో పాటు రాజేష్ గారు ఉన్నారు, అడ్వకేట్. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇటీవల కొత్త కొత్త చర్చ అయితే ముందుకు వస్తూ ఉంది. దీనికి సంబంధించి దాదాపు పదకొండు మంది మీద నిన్న పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. సో దీనికి సంబంధించి పదకొండు మందిని కూడా విచారణకి రమ్మంటూ కూడా ఈరోజు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఈరోజు విచారణకు హాజరవుతారా లేదా అనేది ఒక చర్చ అయితే, దీనికి సంబంధించి అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించి ఈ కేసులో ఎలాంటి కీలకమైన లా ఇంప్లిమెంట్ అవుతుంది అనే దాని మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే, బాగున్నారా?
సో యా బాగున్నా. ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు కూడా వినే ఉంటారు. ఇది గత గత కొంతకాలంగా మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నాం. సో మీరేం చెప్తారంటే ఈ స్టాండ్ మంచిదే, ఇది ప్రో ప్రాపర్ వేలో వెళ్తుంది అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మన సజ్జనార్ గారు రాదర్ దెన్ ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ స్పందించడం కన్నా as a human being, as a citizen of India ఆయన స్పందించింది యాక్చువల్గా. Definitely we should hats off to him. ఇక్కడ Betting Apps అవి ఇప్పుడు మీరు Betting Apps అంటున్నారు కానీ ఇదంతా కూడా సైబర్ క్రైమ్లో ఒక part.
Right right
cyber crime అది ఎందుకు వచ్చిందంటే మళ్ళీ పాస్ట్ హిస్టరీకి వెళ్తే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో Rajiv Gandhi India systems computers you know revolution తెచ్చినప్పుడు టూ థౌజండ్లోని ఇవన్నీ కూడా మామూలుగా దొంగతనాలు, ఫోర్ ట్వంటీ చీటింగ్ ఇవన్నీ బయట నీ జోబులు దొంగ తీస్తే ఫోర్ ట్వంటీ చీటింగ్ చీటర్ అవన్నీ ఉంటాయి. కానీ సైబర్ క్రైమ్లో కూడా ఒక వరల్డ్ అయిపోతుంది, ఒక ప్రపంచం అయిపోతుంది. ఆ ప్రపంచంలో కూడా చీటర్స్ ఎక్కువైపోతున్నారు. మనుషులందరూ ఇప్పుడు వాట్సాప్, Facebook అని వస్తున్నారు. దాంట్లో కూడా దొంగలు ఉన్నారు, దొరలు ఉన్నారు. ఆ దొరలను పట్టుకోవడానికి మనము Information Technology Act two thousand అనే ఒక చట్టాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసుకుంది. దాంట్లో section sixty six, especially I T Act section sixty six of I T two thousand క్లియర్గా ఏమని మ్యాండేట్ ఏమని చెప్తుందంటే, ఏదైనా ఇలా ప్రోడక్ట్స్ మీరు ఫేక్గా చెప్పి అదేంటిది కన్జ్యూమర్స్ని అమ్మిపించిన మూడు సంవత్సరాల వరకు పనిష్మెంట్ అంటుంది. కానీ అప్పట్లో చాలా discussions I T sixty six remove చేయాలి, రిపీల్ చేయాలి అని. కానీ కానీ ఇప్పుడున్న అప్పుడు తీసుకున్న పనిష్మెంట్ అప్పుడు గొప్ప అయినా సరే ఇప్పుడు ఆ పనిష్మెంట్ చాలా చిన్నది. ఇప్పుడు కమింగ్ టు నెక్స్ట్ రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక బిఎన్ఎస్ అనే ఒక చట్ట కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, రీప్లేస్ ఆఫ్ ఐపీసీ.
అవును,
దానికి వచ్చేసి section three one eight of four కింద ఇది చీటింగ్ కిందకే వస్తుంది, దీనికి త్రీ ఇయర్స్ పనిష్మెంట్ వస్తుంది. కానీ నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యిండో వాళ్ళు ఓన్లీ ఈ రెండు సెక్షన్స్ మీద పనిష్మెంట్ చేస్తే న్యాయం జరగదు. ఎందుకంటే దానివల్ల చాలామంది చనిపోయారు. వీటన్నిటికీ కూడా ఎప్పుడైతే enforcement directorate, money laundering, bitcoin ఇవన్నీ కూడా ఎంటర్ అయ్యి వాళ్ళ ఆస్తుల్ని ఇప్పుడు ఎన్డీపీఎస్ డ్రగ్స్ కేసులో ఏ విధంగా మనం ఆస్తులు జప్తు చేస్తున్నారు చెన్నై కోర్టులో, ఆ విధంగా జప్తు చేస్తే తప్ప ఇట్లాంటి అవకత you know అవకతవకలు కానీ you know the ఇట్లాంటి persons whoever it is, Vizag Nani కానీ హర్ష సాయి కానీ whoever whoever it is, ఇప్పుడు ప్రజెంట్ చాలామంది గౌడ్స్ అన్నారు, ఎవరు పేర్లు ఉన్నాయి, I don't know much people, వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. ఎందుకంటే ఈ సైబర్ ఇది క్రైమ్ అనేది అప్కమింగ్లో Terrorism కన్నా డేంజర్.
రైట్.
Terrorism అంటే వచ్చేసి మామూలుగా ఒక పది మందిని బాంబు పెట్టి చంపుతారు.
అవును.
ఓకే, అది హండ్రెడ్ పర్సెంట్ నేరం. కానీ దానికన్నా ఇంకా తీవ్రతరమైనది. ఎందుకంటే వీటన్నిటికీ కూడా Betting Apps ప్రమోట్ ఎక్కడో దుబాయ్లోనో ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్లో ఉంటే అంటే ఏంటి, టోటల్ ఇండియన్ ఎకానమీని డిస్టర్బ్ చేసే వ్యవస్థ ఇది. అంటే ఏంటి, ఈ బెట్టింగ్ అమౌంట్స్ ఎక్కడికి పోతుంది?
రైట్.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ లీగల్ అయితే ఇప్పుడు గోవాలో క్యాసినో లీగల్ అండి. ప్రభుత్వం ప్రజలకు మంచి జరుగుతుందంటే క్యాసినో లీగల్గా చేస్తుంది.
అవును.
నేను కూడా డిమాండ్ చేసిన హైదరాబాద్ హుస్సేన్ సాగర్ని Goa big daddy you know small daddy లాగా చేయమని నేను కూడా హుస్సేన్ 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 రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసిన, హుస్సేన్ సాగర్లో కూడా బిగ్ డాడీ లాగా క్యాసినో పెట్టండి, ఏముంది, మనం లీగల్గా డిమాండ్ చేయొచ్చు.
అవును.
బట్ మనం క్యాసినో తెలంగాణలో తెచ్చి ఆడడం తప్పు. నీకు అర్థమవుతుందా? We can demand, అది రైట్ ఉంది మనకు, request we can request as per law. But నేను ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో క్యాసినో ఆడడం తప్పు. యాక్చువల్గా Betting Apps లీగల్. ఇప్పుడు నిజంగా కేరళలో lottery legal, Lottery legal.
right.
ఆ గేమ్స్ ఇవన్నీ కూడా గేమ్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలకు మంచి జరుగుతుందంటే ప్రభుత్వం లీగల్గా చట్టం చేస్తుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇస్తుంది, జీవో ఇస్తుంది, దాని ప్రకారం మనం లీగల్గా బిజినెస్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ శ్యామల లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి కదా. అంటే ఈ తరుణంలో అంటే వీళ్ళ మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది ప్రస్తుతానికి, ఇంకా క్లారిటీగా దానికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ కూడా బయటకు రాలే. సో ఏం చెప్తారంటే వీళ్ళు ఏదైతే కంటెంట్ పెట్టారో ఈ కంటెంట్ ఒకవేళ రిమూవ్ చేసేస్తే చేస్తామని అంటే మాత్రం అది ఎఫ్ఐఆర్ నుంచి బయటకు వస్తుందా పేరు, లేకపోతే ఎట్లా?
లేదండి, కంటెంట్ రిమూవ్ చేస్తే ఇప్పుడు నేను కొట్టిన కొట్టి సారీ చెప్తే నీ ఇష్టం, అది నీ ఇష్టం, నువ్వు విత్డ్రా చేసుకుంటావా లేదా అని. అంటే గవర్నమెంట్ ఇష్టం. అక్కడ గవర్నమెంట్ కూడా ఎందుకు ఇష్టం లే అయిష్టం అంటే మామూలుగా ఆ Betting Apps వల్ల not only economy loss జరగలేదు, జనాలు కూడా చనిపోయారు. యాక్చువల్గా దాన్ని తట్టుకోలేక జనాలు తట్టుకోయారు.
రైట్.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ని మనము కంపేర్ చేస్తుంది. ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్లో కొంతమంది చనిపోయారంటే how can the government will revert the F I R even though the they are remove the content మామూలుగా.
right. right.
సో దానివల్ల already cause of action arise అయింది కాబట్టి వాళ్ళు దాని కాన్సిక్వెన్సెస్ చవి చూడాల్సిందే.
అంటే ఖచ్చితంగా
అది ఎవరైనా కానీ, మీరు ఇప్పుడు పేర్లు చెప్పిన అది చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎవరైనా సరే చట్టం ఎవరికి చుట్టం కాదు. అది ఈవెన్ ఎంత పెద్ద స్థాయి అయినా చిన్న స్థాయి అయినా they have to face the consequences and trial also
ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్కి అయితే వెళ్ళాలి వీళ్ళు. అంటే ఇంకొక వీటి అంటే నే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి లక్షల లక్షలు ఇస్తూ ఉన్నారు వీళ్ళు, వాళ్ళు Betting Apps వాళ్ళు లక్షల లక్షలు ఇస్తూ ఉన్నారు.
hundred percent. Yes,
అది బ్లాకా వైట్ అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ సోర్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది కదా ప్రధాన ఇది.
that is that is the crux of the issue. అదే అంటున్నా నీకు ఇక్కడ ఈ I P C, B N S plus information technology sixty సిక్స్తో సరిపోదు. ఇది మనీ లాండరింగ్ యాంగిల్లో ఇన్వాల్వ్ చేయాలి కేసుని, ప్లస్ ఈడీసీబీ వస్తే తప్ప దీని వెనకాల అసలు ఎవరున్నారు, అది నిజంగా సైబర్ టెర్రరిజమా, దేశ వ్యవస్థని భంగం చేసే, దేశ ఆర్థిక వ్యవస్థని భంగం చేసే కుట్ర జరుగుతుందా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఇన్వెస్టిగేషన్ చేయాలంటే స్టేట్ అథారిటీ కాదండి, central authority including even research and analysis wing R A has to take and involve in this situation.
అంటే ఇంకొక విషయం అంటే ఇప్పుడు గతంలో మనం టిక్ టాక్, పబ్జీ వల్ల చాలా ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి మనం దాన్ని బ్యాన్ చేయడం జరిగింది ఇండియన్ government.
Yes yes yes
మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ఎట్లా అలౌ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్ అనేది కూడా ఒక ఒక
నేను అదే అంటున్నా, సైబర్ క్రైమ్ అనేది not not only India, total ప్రపంచ మానవాళికి కూడా ఒక ఛాలెంజ్గా అయిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు మన డొనాల్డ్ ట్రంప్ వచ్చిండు, టిక్ టాక్ని సెవెంటీ టూ డేస్ వరకే పర్మిషన్, దాని తర్వాత బ్యాన్.
రైట్
అంటే ఏంటి, ఒక కంట్రీకి ఒక యాప్, ఒక వ్యవస్థ పాజిటివ్, చైనాలో మళ్ళీ పాజిటివ్, చైనా పుట్టి చైనా జపాన్ ఇవన్నీ దాంట్లో ఒక వాళ్ళకి పాజిటివ్, యూఎస్కి నెగిటివ్.
right
ఇప్పుడు మనం ఇప్పుడు అదే బిట్ కాయిన్ అనేది జపాన్లో జనరేట్ అయింది, బిట్ కాయిన్ జపాన్కి పాజిటివ్, ఇండియాకి నెగిటివ్, మళ్ళీ వేరే కంట్రీస్కి positive. Got in my point?
right right
అంటే ఏంటి, పాకిస్తాన్లో సైనికుడు పాకిస్తాన్కి హీరో, బట్ ఇండియాకి శత్రువు, ఇండియాకు శత్రువు, ఇండియాకి హీరో, బట్ పాకిస్తాన్కి శత్రువు. అదే అంటే ఒక వ్యవస్థను, ఒక సంస్థ అంటే ఏంటి, ప్రభుత్వం ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చేయి ఎన్నిపైన ప్రభుత్వము the will take the decision. A map అదేనిది మనకు ప్రజలకు ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్ మామూలుగా ఇండియా ఇండియాలో ప్రాస్టిట్యూషన్ ఇల్లీగల్, అదే యూరోప్లో లీగల్. అర్థమవుతుందా? అంటే ఏవి ఏవి తేవాలి, ఆ society, economy, you know the culture బట్టి ఏవి అయితే ప్రజలకు ఇవ్వాలో అది ప్రభుత్వం నిర్ణయ నిర్ణయిస్తుంది. బెట్టింగ్ యాప్స్ లీగలా ఇల్లీగల్ అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ప్రజెంట్ అయితే ఇల్లీగల్ కాబట్టి they have to face the punishment.
అంటే వీ so అంటే వీళ్ళకి ఎట్లా ఉంటుంది ఇప్పుడు, వీళ్ళ లా ప్రకారం ఎట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి? ఇప్పుడు ఎవరి మీద అయితే కేసు
లా ప్రకారం అయితే ప్రజెంట్ అదే అంటే ఈ రెండు సెక్షన్స్ వరకు అయితే త్రీ ఇయర్స్ వరకే పనిష్మెంట్. కానీ ఇది ఓన్లీ త్రీ ఇయర్స్ వరకు పనిష్మెంట్ అయితే నడవదు. దీన్ని వ్యవస్థ దీన్ని మొత్తం దీని కాన్సిక్వెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి money laundering, E D, C B I involve అయితే దీన్ని ఇంకా అసలు ఎవరెవరు ఉన్నారు దానికి అనేది తెలుసుకోవచ్చు.
అంటే మనం చూసాం గతం నుంచి కూడా ఇట్లాంటి సెలబ్రిటీస్ పేర్లు బయటకు వస్తాయి, నడుస్తుంది, తర్వాత కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు బెయిల్ తెచ్చుకోవడము, రకరకాల అంశాలు అది ల్యాగ్ అవుతూ ఉంటుంది. మరి ఈ సిచ్యువేషన్ అట్లా ల్యాగ్ చేస్తే నడిచే పరిస్థితి కనపట్లేదు కదా.
See, there is there will be no lag in అదేంటిది ప్రాసెస్ ఆఫ్ the justice అండి. యాక్చువల్గా it may be delay. Delay ఏంటంటే డ్యూ టు సిస్టమ్. ఇప్పుడు సపోజ్ మనకు మొన్న అమృత ఇన్సిడెంట్లో చనిపోయి అదే ఉరిశిక్ష చేసినానికి కూడా అతను అడ్వకేట్ పెట్టుకోవచ్చు, అతను వాదనలు వినిపించుకొని మన system, justice system, judicial system they have given a chance.
అవును.
మన ఇండియాలో బ్యూటిఫుల్ సిస్టమ్ ఏంటంటే చనిపోయేటోనికి కూడా నీ వాదనలు, నీ నీ ఆఖరి కోరిక అని, నీ ఆఖరి కోరిక అని అడుగుతాం. అంటే ఏంటిది, నువ్వు తప్పించుకోవడానికి, అంటే నువ్వు నిజంగా తప్పు చేయలేదంటే నీకు తప్పించుకోవడానికి ఒక ఛాన్స్ ఇస్తాం. సిస్టమ్ అది యాక్చువల్ ఇండియా సిస్టంలో తీసుకుపోయిన కనిపించిన వల్ల అదేంటిది పొడి చేయడం కాదు. It's a democratic country కాబట్టి, డిక్టేటర్షిప్ కంట్రీ కాదు కాబట్టి, డిక్టేటర్షిప్ అంటే మళ్ళీ ఎవడు కనిపిస్తే వాడిని వేసుకోవచ్చు. యాక్చువల్గా డెమోక్రటిక్ కాబట్టి నీకు ఛాన్స్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇవ్వాలి, తప్పు చేసినోనికి ఛాన్స్ ఇవ్వాలి, రేపిస్ట్కి ఛాన్స్ ఇవ్వాలి, దొంగకు ఛాన్స్ ఇవ్వాలి, దొరకు ఛాన్స్ ఇవ్వాలి, అందరికి ఛాన్స్ ఇవ్వాలి. కాబట్టి ఇన్వెస్టిగేషన్ డిలే అవుతుంది. ఇన్వెస్టిగేషన్ ఏదైతే కంప్లీట్గా అదేంటిది నెగ్లెక్ట్ చేయదు, డిలే అవుతుంది యాక్చువల్గా.
అంటే ఇప్పుడు చనిపోయిన ఫ్యామిలీస్ ఉంటారు. ఇప్పుడు ఎవరైతే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి సూసైడ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లోన్ యాప్స్ కావచ్చు, లోన్ యాప్స్ కూడా సేమ్ సిచ్యువేషన్. అంటే వీ వీళ్ళకి జస్టిస్ ఎట్లా ఉంటుంది మరి? ఇప్పుడు ఒకవేళ వీళ్ళ వల్ల ఎవరైనా ఆహ్, దాన్ని ఇంట్రెస్ట్ చూపించి ఒకవేళ చేస్తే?
వీళ్ళకు వీళ్ళకు జస్టిస్ ఏ విధంగా అంటే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ దానికి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కూడా ఒక జాబ్ అనేది కూడా ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ అది పాసిబుల్ కాకపోతే ఈ హర్ష సాయి కానీ నాని కానీ ఎంత సంపాదించిన వాళ్ళ అకౌంట్ మానిటర్ చేసి వాళ్ళ నుంచి ఫండ్ వాళ్ళ నుంచి తీసి గవర్నమెంట్ వీళ్ళకి ఇస్తే వాళ్ళకి వచ్చి జస్టిస్ అవుతుంది. అంటే మరి లక్ష రెండు లక్షలు కాదు, ఇంకో రెండు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు వాళ్ళు ఎంత సంపాదించినా మళ్ళీ రివర్స్. కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ నా సైడ్ నుంచి యాజ్ అన్ అడ్వకేట్ నేను ఒకటే చెప్తున్నా, not any not not an advocate, ఒక కామన్ మ్యాన్గా మీరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది కదా, నిజంగా అది వీళ్ళందరూ కూడా దేశ అదేంటి స్వతంత్ర సమయోధులు దేశభక్తులు అని సజ్జనార్ గారు యూజ్ చేసిన వర్డ్.
అవును.
వీళ్ళందరూ దేశభక్తులు, దేశ దేశ భక్షకులు వీళ్ళు యాక్చువల్గా.
హ్మ్.
కానీ నిజమైన దేశభక్తులు నిజమైన దేశాన్ని సేవ చేసుకోవాలి కావాలి అంటే ఇన్ఫ్లుయెన్స్ అందరికీ మీ మీడియా RTV Telugu ద్వారా ఒకటే సందేశం ఇస్తున్నా, నువ్వు ప్రమోట్ చేయాలనుకుంటే సోలార్ ప్యానెల్ని ప్రమోట్ చేయి, రి రెన్యూవబుల్ రిసోర్స్ని ప్రమోట్ చేయి. ఇంటి మీద మీ పై పైకప్పు సోలార్ పెట్టుకోండి, కరెంటు బిల్ తగ్గించుకోండి, మీ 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 కరెంటుని మీరే ప్రమోట్ చేసుకోండి. అది ఇంకా బెట్టింగ్ యాప్స్ కన్నా దీంట్లో ఎకానమీ చాలా ఉంటుంది. సోలార్ ఎకానమీలో ఎకానమీ చాలా జనరేట్ అవుతుంది, ఇండియన్ ఎకానమీ కూడా స్ట్రెంగ్త్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్, ఇది నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది, ఇంకుడు గుంతలు తోవండి. ఇప్పుడు సమ్మర్లో అందరు వాటర్ ట్యాంకర్ యాక్చువల్గా ప్రతి ఒక్కరు దాదాపు ఐదు వేలు పదివేలు పెట్టుకుంటున్నారు వాటర్ ట్యాంకర్స్. మీరు ఇంకుడు గుంతలు తోగండి, ప్రతి ఇంట్లో కూడా ఇంకుడు గుంతలు ఒక ఏడు ఫీట్లు తోగండి, ఏడు ఫీట్లు తోగండి. మీ వాటర్ మీకే సస్టైనబుల్ అవుతుంది, మీ గ్రౌండ్ వాటర్ మీకే అవుతుంది, బోర్ పడుతుంది ప్రతి ఒక్క దగ్గర. ఇవా ఇవన్నీ ప్రమోట్ చేసిందంటే మీరు నిజమైన హీరోలు యాక్చువల్గా. దానివల్ల దాదాపు లక్షలాది వేలాది మంది ప్రమోట్ అవుతారు. అవి ప్రమోట్ చేస్తే ఇప్పుడు సపోజ్ మన జోగిన్పల్లి సంతోష్ గారు ఉన్నారు, వినాయకుడిని పెట్టేటప్పుడు దాంట్లో సీడ్ గణేష్ అని, అది నిజంగా గ్రీనరీ ఇంక్రీజ్ చేసే కాన్సెప్ట్.
హ్మ్.
మీరు అవి ప్రమోట్ చేయండి, he will become the real hero. I irrespective the political party, I'm not supporting any political party, irrespective he will become a hero.
right. అవును. అవును.
Okay, మీరు నిజంగా హీరోయిజం అనేది అక్కడ చూపిస్తే మంచిగా ఉంటుంది.
right.
కానీ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఆడ రమ్ రమ్మి రమ్ రమ్మి ఎవరికి కావాలి, ఎడబుట్టింది ఎవరికి పుట్టింది, దానివల్ల ఎంత లాభం ఎవరికి లాభం, దానివల్ల చాలామంది క్లాసే ఉన్నాయి. నీ కాడికి నువ్వు ఓ వంద డాలర్ రెండు వందల డాలర్లు ప్రమోట్ చేసినందుకు నీకు చేసినాక దాని కాన్సిక్వెన్స్ ఎవరు చేసిన తర్వాత సంగతి. కానీ నిజంగా ఈ renewable resources, solar panel promote చేయండి, ఇవి ఇంకుడు గుంతలు ప్రమోట్ చేయండి, ఇవి ప్రమోట్ చేయండి, నిజంగా మీరు రియల్ రియల్ హీరోస్ అవుతారు.
అంటే ఈ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందసలు? అంటే మీ మీకు తెలిసిన ఆహ్, సమాచార ప్రకారం కావచ్చు. ఈ
బెట్టింగ్ యాప్స్ ప్రాసెస్ ఏంటంటే ఇవన్నీ కూడా part of the cyber crime.
హ్మ్.
ఇవన్నీ కూడా సైబర్ క్రైమ్లో ఒక శిక్ష అదేంటిది ఫైనల్గా ఇప్పుడు ఈవెన్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఇవి ఫైనల్గా మళ్ళీ cyber crime through I T act through B N S దీని ద్వారా ఫైనల్గా ఒకవేళ వంద కోట్లు ఐదు యాభై కోట్లు పంచాయతీ పెద్దగా అయితే మనీ లాండరింగ్ యాంగిల్ కూడా it will involve
ఒక పాట. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు government కూడా ఇన్వాల్వ్ అయితే తప్పితే ఇక్కడ జస్టిస్ జరిగే ప్రయత్నం అయితే లేదు గదా!
hundred percent.
ఇప్పుడు ఈ విషయంలో.
ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఇంకా అది స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా కేసు తీవ్రతను బట్టి డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
ఒకవేళ fifty lakhs fifty crores above ఉంది అంటే E D will take, central government will take the issue.
Right. అంటే వీళ్ళ ఇన్‌కమ్ సోర్స్ బట్టి కూడా అది ఎళ్తారా?
ఇన్కమ్ సోర్స్ కాదు, ఇన్కమ్ సోర్స్ కాదు, టోటల్ అమౌంట్ ఎంత, టోటల్ అమౌంట్ ఎంతమంది చనిపోయారు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ విజయసాయి రెడ్డి జగ వాళ్ళ అదేంటి హత్య జరిగింది యాక్చువల్గా, అది స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ అయింది కేసు యాక్చువల్గా. కానీ అదే స్కిల్ డెవలప్మెంట్ ఇష్యూ చంద్రబాబు మీద ఉన్న స్టేట్ గవర్నమెంట్ ఉంది. అంటే ఏ ఇష్యూని స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్ ఎంక్వైరీ చేయాలి, ఏ ఇష్యూని సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీ చేయాలని అది assembly or high court will decide the.
So ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కావచ్చు, ఎట్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటే ఇది ఇక కంప్లీట్ మనం రిస్ట్రిక్ట్ చేయగలం దీన్ని?
నేనేమన్నా అంటే not only betting apps, betting apps కానీ ఇల్లీగల్ లోన్ యాప్స్, మామూలుగా లోన్ యాప్స్ వాళ్ళ ద్వారా కూడా చాలామంది అమాయకులు బలవుతున్నారు యాక్చువల్గా.
రైట్ రైట్ పోలీసులే సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఉంది.
పోలీసులు సూసైడ్ చేసుకుంటున్నారు నిజంగా, వాళ్ళ టార్చర్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు Betting Apps కావాలంటే నేను ఫస్ట్ ఒక దగ్గర ఇరవై వేలు కావాలి, ఇరవై వేలు కావాలంటే మళ్ళీ లోన్ యాప్, వీళ్ళవే కంపెనీలు, వీళ్ళవే షెల్ కంపెనీస్ ఉంటాయి, దానివల్లే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పద్ధతిగా మానుకుంటే మంచిది. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్గా అసలు ఇన్ఫ్లుయెన్స్ అనే వర్డ్ ఎక్కడ పుట్టలే, మీరు క్రియేట్ చేసుకున్నారు. You you become oh YouTube star అంటాడు, ఆ స్టార్ అంటారు, ఇష్ట అంటారు, ఈ స్టార్లు అందరూ ఎక్కడి నుంచో తెలియదు చెప్తున్నా, పనుకో అదే అంటున్నా, పేర్లు అనవసరం.
పోనీ పనికొచ్చే వీడియోలు కూడా ఎందులో లే.
యూట్యూబ్ స్టార్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఇవన్నీ మీరు క్రియేట్ చేసుకున్నాయి. We we don't make it you as YouTube star అది మామూలుగా.
అవును అవును
నేను అదే అంటున్నా, ఇప్పుడు మీరు అవి మానుకొని నిజంగా ఈ రెన్యూబుల్ రిసోర్సెస్ ఇవి ప్రమోట్ చేయండి. మీరు నిజం మీ మిమ్మల్ని ఇంకా చూస్తారు యాక్చువల్ పది మందికి.
నాకు తెలిసి ఇప్పుడు కేసు పెట్టిన ఇప్పుడు ఈ చార్జ్ మన ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లన్నీ కూడా మనం చూస్తే కొన్ని ఛానల్స్లో ఈ ప్రాంక్ వీడియోస్ అని, లేకపోతే అమ్మాయిలను ఎట్లా పటాయించ ఈ ఇవే ప్రధాన వీడియోలు వాళ్ళకి.
అదే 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 అంటున్నా, వీళ్ళందరూ కూడా యూట్యూబ్ స్టార్స్.
అంటే
ఏం స్టార్ అండి స్టార్ అని ఇప్పుడు మామూలుగా మన రజనీకాంత్ ఉన్నాడు, ఓకే, రియా సమ్ మెగాస్టార్ ఉన్నాడు, వాళ్ళకున్న స్టార్ అర్థాన్ని పోతుంది యాక్చువల్లీ.
రియల్
వీళ్ళందరూ కూడా ఆడెవడు అదేంటిది మొగోడు ఆడవేషం వేసుకుని వాడు స్టార్ అంటాడు, వీడంటాడు, అదే అంటున్నా అదే అంటున్నా అదే అదే అంటున్నా వీటన్నింటి కూడా ఒక ఆల్రెడీ ఇట్లాంటి ఇవన్నీ కూడా యూట్యూబ్ ఫామ్లో కిందకి వస్తుంది.
వాళ్ళే కదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది కూడా వాళ్ళే కదా.
ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఇవన్నీ వీటన్నింటికి చెక్ పెట్టడానికి టూ థౌసండ్ ట్వంటీ వన్లో ఒక రెగ్యులేషన్ గైడ్లైన్స్ ఇచ్చింది యూట్యూబర్స్ కూడా ఏం చేయాలి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా మానిటరైజేషన్ అవుతుంది, అప్పుడు వీళ్ళందరూ కూడా సెట్ సెట్ అయిపోతారు.
ఫైనల్గా అంటే జనరల్గా ఇప్పుడు ఒక ఇండియాకి కొన్ని యాప్స్ మనం రికమెండ్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అండర్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి అంటే ఏ ప్రాసెస్ ఉంటుంది బేసిక్గా, ఏ బేసిస్ వాళ్ళు దాన్ని అలౌ చేస్తారు యాప్స్ కానీ?
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైనా మన మన ఎకానమీ పాజిటివ్ ఉండాలి. ఇప్పుడు బిట్ కాయిన్ అనే యాప్ ఉంది, అది ఇండియాలో బ్యాన్ యాక్చువల్గా. ఈ betting apps ban, okay, cricket betting ban actual. ఇవన్నీ అంటే ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది, అంటే ఏది మంచి ఏది ఏది. వాట్సాప్ ఉంది, టిక్టాక్ ఉంది బ్యాన్, Facebook ఉంది అది ఓకే. అంటే అది Facebook is a communication platform, okay.
Right right
దాంట్లో ఇప్పుడు మీ Facebook లేదని ఇల్లీగల్ కంటెంట్ పెట్టండి, Facebook కూడా రిమూవ్ రిమూవ్ చేస్తాడు స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ కాదు.
అవును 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 అవును
అంటే అలాంటి రెగ్యులేషన్స్ ఉన్న యాప్ని చెక్ చేసుకుంటుంది ఫస్ట్ గవర్నమెంట్. ఇప్పుడు Facebook కానీ వాట్సాప్లో కానీ ఐదు మంది కన్నా ఎక్కువ ఫార్వర్డ్ చేయడానికి వీల్లేదు, ఇవన్నీ కండిషన్స్ ఉంటాయి.
అవును
ఆ యాప్స్ని state and central government authorities analysis చేసి ఈ బెట్టింగ్ యాప్లలో అది ఆ మానిటరైజేషన్ ఉందా లేదు, కానీ వస్తున్నాయి సైబర్ క్రైమ్లో ఇవన్నీ కూడా ఇల్లీగల్ యాప్స్ సైబర్ క్రైమ్లో మానిటరైజేషన్ టోటల్ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ బ్యాన్ చేస్తున్నారు.
right, thank you thank you.
Welcome.
సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.